హలో ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to Khaja VLOGS. Friends, ఈరోజు 7వ తారీఖు మన మంగళవారం, జనవరి నెల 2025. ఫ్రెండ్స్, ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో జరగబోతున్నటువంటి జెండా పాటలు ఎంతవరకు రేట్ పలుకుతుంది చూద్దాం. నిన్న జరిగినటువంటి జెండా పాటలు వచ్చేసి 15,600 పలికింది. మరి ఈ రోజు అంతే రేట్ పలుకుతుందా, ఇంకా పెరుగుతుందా, తగ్గుతుందా అనేది మనం వేచి చూద్దాం. జెండా పాట అయితే స్టార్ట్ చేస్తున్నారు, చూద్దాం ఫ్రెండ్స్.
14,000, 14,000, 100 రూపాయలు, 100. నువ్వు ఇట్లా పక్కన రా స్వామి. 14,500, 14,500, 600, 700, 800, డబల్ డబల్, 800, 900, 15,000 రూపాయలు, 100, 15,100, 200, 300, 300, 300, 300, కిరణ్, 300, 15,300, 15,300, 300, కానీ కొద్దిగా 15, చాలా చాలా, 15,300, 300 అన్నది. 350, 350, 400, 450, 450, 500 అన్నావన్నా, ఏం కాదు అన్న. 500, 15,500, భాస్కరు ఇట్లా తిరుక్కుంటూ వచ్చింది నీ కాడికి. 500, 15,500, ఏక్ దో అడై కిరణ్, 500, 15,500, అప్పారావు మాట్లాడు. 15,500 రేటు పెడదా? 6 రూపాయలు, 500. ఎన్ని బస్తాలు? 15,500, పెట్టు 6 రూపాయలు. 15,600, ఏక్ దో అడై పోనే తీన్ తీన్ బార్.
ఫ్రెండ్స్, ఈరోజు మన ఖమ్మం మిర్చి మార్కెట్లో జరిగినటువంటి జెండా పాట నాన్ ఏసీ అంటే కొత్త మిర్చి జెండా పాట 15,600 రూపాయలు పలికింది ఫ్రెండ్స్. అయితే నిన్నటి కూడా అదే రేట్ పలికింది. నిన్నటికి వాటికి ఎటువంటి తేడా అయితే ఏం లేదు, ఏమీ పెరగలేదు కూడా, తగ్గలేదు కూడా, పెరగలేదు కూడా. సో పెరిగితే బాగుండేది కొంచెం అన్నా నిన్నటి దాంతో పోల్చుకున్నట్లయితే. అయితే ఫ్రెండ్స్, ఈ రోజు కూడా యశస్విని అయితే పెట్టడం జరిగింది. మరి ఇక అది నిన్న కూడా అదే రకం అయితే పెట్టడం జరిగింది. సో మరి నిన్న అదే రేట్ పలికింది, మరి ఈ రోజు కూడా అదే రేట్ అయితే పలకడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి రేపు జరగబోయేటువంటి జెండా పాటలో ఏమైనా రేట్ పెరుగుతుందా, తగ్గుతుందా, మరి ఇదే రేట్ మరి రేపు కూడా పలుకుతుందా అనేది మనం రేపటి వరకు వేచి చూడాల్సిందే. అయితే ఈ రోజు కొనుగోలు అమ్మకాలు మాత్రం ఈ రేట్ ప్రకారంగానే జరుగుతాయి ఫ్రెండ్స్. అంటే ఈ యొక్క ఏదైతే జెండా పాటకి పెట్టినటువంటి శాంపిల్ రకం ఉందో, అదే క్వాలిటీ ఉందో ఆ క్వాలిటీని బట్టి దాన్ని బట్టి దానికంటే బెస్ట్ క్వాలిటీ ఉంటే దానికి ఒక సపరేట్ రేట్ ఉంటుంది, ఇంకా హై రేట్ ఉంటుంది. లేదు దానికంటే తక్కువ క్వాలిటీ ఉన్నటువంటి మిర్చి ఏదైనా ఉన్నట్లయితే దానికి సపరేట్ రేట్ ఉంటుంది. ఆ రేటు ఒక అమ్మకం కొనుగోలుదారు మధ్యన అనుసంధానం ప్రకారంగానే అమ్మకాలు కొనుగోలు అయితే జరుగుతాయి ఫ్రెండ్స్. ఏదైతే జెండా పాటకి పెట్టినటువంటి క్వాలిటీ ఉందో ఆ సేమ్ క్వాలిటీ ఉంటే అదే రేట్ ప్రకారంగా అయితే అమ్మకాలు కొనుగోలు అయితే జరుగుతూ ఉంటాయి. ఈ రకంగా అయితే జరుగుతాయి. తర్వాత తాళ్ళు ఏదైతే ఉందో తాళ్ళకు కూడా సంబంధించినటువంటి దాన్ని బట్టి రేట్ ప్రకారంగానే అమ్మకాలు కొనుగోలు జరుగుతాయి. తర్వాత మిక్సింగ్ కూడా ఉంటుంది కాబట్టి మిక్సింగ్ తాలు ఎరుపు మిక్సింగ్ కూడా ఉంటాయి కాబట్టి దాన్ని బట్టి కూడా ఒక్కొక్క రేటు ప్రకారంగానే ఇరుపక్షాల అమ్మకాలు కొనుగోలు ఏవైతే ఉంటుందో ఇద్దరు అనుసంధానం ప్రకారంగానే అమ్మకాలు కొనుగోలు అయితే జరుగుతాయి ఫ్రెండ్స్. ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. కానీ ఒక్క విషయం మాత్రం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే మన ఖమ్మం మిర్చి మార్కెట్ లో గొప్ప విషయం ఏంటంటే పక్కన ఉన్నటువంటి వరంగల్ మార్కెట్ కన్నా కూడా మన పక్కన రాష్ట్రం గుంటూరు మిర్చి మార్కెట్ కన్నా కూడా 1 రూపాయి ముందంజలోనే ఉంటుందని చెప్పేసి మనం గర్వంగా చెప్పుకోవచ్చు. ఇంకా మనకు ఇంకా రేపన్నా జరగబోయేటువంటి జెండాపాటలో రేట్ పెరగాలని మనందరం కోరుకుందాం ఫ్రెండ్స్. మీ అందరికి చిన్న రిక్వెస్ట్, ప్రతి ఒక్కరు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you, thank you very much. జై హింద్.